ఓం అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాందేహీ చ పార్వతీ. శ్రీమాత్రే నమః. మన ధారావాహిక అయినటువంటి నీతి శాస్త్రములో భాగంగా మూడవ శ్లోకానికి స్వాగతం. అమంత్రణోత్సవా విప్రాహ గావోనమృతణోత్సవాః భర్త్రాగమోత్సనానార్యః సోహం కృష్ణ రణోత్సవః. దీని భావం ఏమనగా, బ్రాహ్మణులకు పరయింటి యందు భోజనం వలన, గోవులకు పచ్చిగడ్డి వలన, పతివ్రతకు దేశాంతరము తిరిగి వెళ్ళి వచ్చినటువంటి భర్త వలన సంతోషము కలుగును. కృష్ణ, యుద్ధము అనినా నాకు సంతోషము అని అర్జునుడు పలికెను. మన యొక్క సం సంస్కృతి సాంప్రదాయాలను కాపాడుకుందాం, ఆచరిద్దాం. కాబట్టి నా యొక్క ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలిసిన వాళ్ళ చేత సబ్స్క్రైబ్ చేయించి విషయములు తెలుసుకోగలరని నా యొక్క కోరిక. ఓం స్వస్తి.